Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి kothimeera pachadi అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. దాన్ని ఎలా చేసేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక పెద్ద కట్ట కొత్తిమీర అయితే తీసుకున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, మళ్ళీ తాజాగా ఉంది కదా. సో ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుని రెండుసార్లు కడిగేసి అయితే తీసుకున్నాను. చూడండి, చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఫ్లేమ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని రెండే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. అందులోని ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోని ఒక ఆరు పచ్చిమిరపకాయల్ని పొడుగ్గా కట్ చేసుకుని వేసుకున్నానండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఐదు వెల్లుల్లి రేఖల్ని చితక్కొట్టి వేసుకుంటున్నానండి. వీటన్నిటిని వేసేసుకుని మనం ఫ్రై చేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, పోపులన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇదే టైంలో మనం ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుందాం. చాలా సింపుల్గా టేస్టీగా అయిపోతుందండి. వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ kothimeera pachadi తిన్నామంటే రోజు తినేదానికంట ఒక రెండు ముద్దలు ఎక్స్ట్రానే తింటాం. అంత టేస్టీగా ఉంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ. దీన్ని మనం ఒక ఫోర్ డేస్ దాకా బయట వదిలేసినా కూడా ఏం పాడవదండి. చూడండి, మనం కొత్తిమీర వేసుకుని ఒక రెండు నిమిషాలు అలా కంటిన్యూస్గా మిక్స్ చేసామంటే కొత్తిమీర బాగా వేగిపోతుంది. ఎక్కడా పచ్చితనం అంటూ లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి కొత్తిమీర అన్న అయితేని. సో ఇలా ఫ్రై అయిన దాంట్లోనే ఒక టేబుల్ స్పూను నువ్వులు కూడా వేసుకుంటున్నాను. అందానికి ఆరోగ్యానికి కూడా నువ్వులు చాలా మంచివి కదా, అందుకు ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసుకుంటున్నాను. ఇదే మనం ముందర కూడా వేసేసుకోవచ్చండి, కానీ నువ్వులు త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఈ టైంలో వేసుకుంటే మనకి చక్కగా ఉంటుంది. ముందర వేసుకుంటే కొంచెం మాడిపోయినట్టు అయిపోతున్నాయి. సో అది గమనించండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను. చూసారా, ఇలా విడదీసి వేసుకోవడం వల్ల చింతపండు త్వరగా మెత్తబడిపోతుంది. అప్పుడు మనం పచ్చడి మిక్సీకి వేసుకున్న బాగా నలుగుతుంది. సో ఇలా వేసేసి ఇంకొక నిమిషం ఫ్రై చేసుకుందాం. ఎక్కడ పచ్చిదనం అంటూ ఉండకూడదండి, అది గమనిస్తూ ఉండండి. సో ఇలా ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇందులోని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుందాం అండి.
ఉప్పు వేసేసుకుంటున్నాను రుచికి సరిపడగా. అందులోని ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసేసుకుని ఒక నిమిషం మిక్స్ చేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనిద్దామండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ అయితే పట్టేద్దామండి. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పోపులు, కొత్తిమీరని కూడా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని ఒకసారి మనం మిక్సీ పట్టేద్దాం. కచ్చాబచ్చాగా ఉంటే సరిపోతుందండి. సో ఇది మిక్సీ పట్టిన తర్వాత చూస్తే ఇలా ఉంది. కొద్దిగా నలిగి నలిగినట్టుంది కదా. ఇదే టైంలో కనుక మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసామండి. ఎక్కువ యాడ్ చేయొద్దు, కొద్ది కొద్దిగా వేసుకోండి. కొద్దిగా యాడ్ చేసి మిక్సీ పట్టేస్తున్నాను. సో మిక్సీ పట్టిన తర్వాత చూస్తే ఇలా ఉంది. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే వచ్చిందండి. కచ్చాబచ్చాగా రుబ్బుకోమన్నాను కదా, సో ఇలా ఇది పర్ఫెక్ట్. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని చిన్న తాలింపు అయితే వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకుని అందులో అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, వీటన్నిటినీ కూడా ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసిన దాంట్లో మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, దాన్ని వేసేసుకోవచ్చు. ఈ తాలింపు అన్నది కంపల్సరీ కాదండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. సో మనం మిక్సీ పెట్టేసిన దాన్ని అందులో వేసేసి ఒకసారి కలిపేసుకుంటే యమ్మీ యమ్మీ కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.